కామాక్షి ఘోర భవరోగ చికిత్సనార్థం అభ్యర్థ్య దేశిక కటాక్ష భిషక్ ప్రసాదాత్ తత్రాపి దేవి లభతే సుకృతిం కదాచిత్ అత్యంత దుర్లభమపాంగమహౌషధం తే. ఇక్కడ మూకకవి గారు ఏం చెప్తున్నారంటే, అమ్మ కామాక్షి, మేమంతా ఘోర భవరోగంలో చిక్కున్నామమ్మా, దానికి చికిత్స చేయాలి అంటే ఏం కావాలి? మీ యొక్క అపాంగ మహౌషధం కావాలి. కటాక్షం అనే మహా ఔషధం ఉంటే మేము ఆ భవరోగాన్ని నుంచి తప్పించుకోగలము. కానీ ఆ భ నీ యొక్క అపాంగ ఔషధం అంత తే తేలిగ్గా దొరుకుతుందా అంటే అత్యంత దుర్లభం. దానికి ఏం చేయాలి అంటే దేశిక కటాక్ష భిషక్ ప్రసాదాత్, గురువు అనేటువంటి వారి యొక్క కటాక్షం అనే వైద్యుణ్ణి దగ్గర పెట్టుకోవాలి. గురు కటాక్ష సిద్ధి ఉంటేనే అమ్మవారి కటాక్ష సిద్ధి ఉంటుంది, అప్పుడే భవరోగాన్ని నుంచి విడిపడగలము అని చెప్తున్నారు. గురువు అన్న గురువు యొక్క కటాక్షం అనే వైద్యుని యొక్క ప్రసాదం వలన తల్లి యొక్క అపాంగం మనకు ఆ కటాక్షం లభించి ఆ మహౌషధం లభించి మన భవరోగాన్ని పోగొడుతుంది అని చెప్తున్నారన్నమాట.